Hello friends, welcome back to our channel Uma Maheswari Vlogs. ఈ వ్లాగ్లో నేను మనకి జున్ను తినాలనుకున్నప్పుడు, జున్ను పాలు అవైలబుల్ లేనప్పుడు మనము జున్ను పౌడర్తో ఏ విధంగా తయారు చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. జున్ను మనందరికీ ఇష్టమే కదండి, కానీ దీన్ని మనము సిటీలో తీసుకోవడం కష్టం కాబట్టి నేను జున్ను పౌడర్ ప్యాకెట్తో తయారు చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా నేను కామధేను బ్రాండ్ది జున్ను పౌడర్ తీసుకున్నానండి. ఇది ఒక ప్యాకెట్కి మనము హాఫ్ లీటర్ పాలు అనేది యాడ్ చేయాలి. నేను ఒక గిన్నెలో హాఫ్ లీటర్ పాలు అనేవి తీసుకున్నాను. అలానే టేస్ట్ తగ్గట్టు కొంచెం బెల్లం కూడా తీసుకోవాలి. నేను పావు కప్పు బెల్లం తీసుకున్నాను. అలానే ఒక 4-5 యాలకులు దంచి పెట్టుకున్నా. అలానే కొన్ని మిరియాలు, వీటిని కూడా దంచి పెట్టుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టి కొంచెం వాటర్ వేసి మనం బాయిలింగ్కి పెట్టాలి. బాయిలింగ్ పెట్టిన తర్వాత మనం ముందుగా తీసుకున్న హాఫ్ లీటర్ పాలల్లో బెల్లాన్ని వేసి బాగా కలుపుకోవాలి. చేత్తోనే కలుపుకోవడం వల్ల బెల్లం ఉండలు లేకుండా కరిగిపోతుంది అనమాట. చేత్తో కలుపుకోవడం వల్ల ఈ విధంగా కలుపుకున్నాక మనం ముందుగా తెచ్చిపెట్టుకున్న జున్ను పౌడర్ని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది స్పూన్తో మిక్స్ చేస్తే మంచిగా మిక్స్ కాదు, లమ్స్ అనేవి ఏర్పడతాయి కాబట్టి చేత్తోనే బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా చేత్తో కలుపుకున్న తర్వాత ఇందులోనే మనం దంచి పెట్టుకున్న యాలకుల పొడి, అలానే మిరియాల పొడి కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఒక 10 నిమిషాలు మనకి జున్ను అనేది తయారైపోతుంది. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మనం కుక్కర్లో పెట్టేసేయాలండి. కుక్కర్లో పెట్టి మూత పెట్టేసి ఒక 2 విజిల్ అయ్యే వరకు స్టవ్ మీద నుంచి, 2 విజిల్ అయిన తర్వాత స్టవ్ నుంచి దించేసేయాలి. 2 విజిల్ అయిన తర్వాత చూడండి ఈ విధంగా ఏర్పడుతుంది. మనం జున్ను తయారైందా లేదని తెలియడానికి ఒక టూత్ పిక్ అయినా ఫోర్క్ అయినా పెట్టి చూస్తే దానికి అంటుకోకుండా ఉంటే జున్ను తయారైనట్టు. చూడండి, 2 విజిల్కి జున్ను తయారైపోయింది. మన జున్ను తయారైన తర్వాత మనం వేసిన మిరియాలు, యాలకులు అనేవి ఈ విధంగా పైకి తేలుతాయి అన్నమాట. చూడండి, జున్ను రెడీ అయిపోయింది. దీన్ని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, మనందరికీ ఇష్టం కదా. కాకపోతే మనకి జున్ను పాలు దొరకడం కొంచెం కష్టం కాబట్టి అప్పుడప్పుడు జున్ను తినాలనిపించేటప్పుడు ఈ విధంగా మిల్క్ పౌడర్ తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, ఒక 10 నిమిషాల్లో జున్ను అనేది తయారైపోతుంది. మీరు కూడా తప్పకుండా ఈ డిష్ అనేది ప్రిపేర్ చేసుకోండి. మీకు నచ్చితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ తప్పకుండా చేయండి. ఇందులో బెల్లానికి బదులుగా పంచదార కావాలనుకున్న వాళ్ళు పంచదారని కూడా యాడ్ చేసుకొని జున్నును తయారు చేసుకోవచ్చు. జున్ను అయితే చాలా బాగా రెడీ అయిపోయిందండి.